Hello everyone, welcome to my channel jobs track technical. ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఏదైతే ఉందో దాన్ని ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. సో మీకు ప్రతి అప్డేట్ నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది అండ్ ఎలాంటి ఆపర్చునిటీ మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. మన ఛానల్లో ప్రతి గవర్నమెంట్ జాబ్ సంబంధించిన అప్డేట్స్ వస్తాయి. అలాగే రిజల్ట్స్ కానీ, అడ్మిట్ కార్డ్స్ కానీ అండ్ డే టు డే current అఫైర్స్లో జరిగే వాటిని క్విజ్ రూపంలో కమ్యూనిటీ పోస్ట్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. సో జాబ్స్ కోసం ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఎవరైనా ఉన్నట్టయితే వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆపర్చునిటీస్ని మిస్ చేసుకోకండి. అండ్ ఈరోజు అప్డేట్ చూసుకున్నట్టయితే మనకు TGPSC ఏదైతే తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఏదైతే ఉందో దాని నుంచి అయితే గ్రూప్-1 సర్వీసెస్ సంబంధించిన అప్డేట్ అయితే జనరల్ రిక్రూట్మెంట్ గ్రూప్-1 సర్వీసెస్ ఏదైతే ప్రజెంట్ నడుస్తుందో దానికి సంబంధించి అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ వెబ్ నోట్ ఒక వెబ్ నోట్ని అయితే రిలీజ్ చేసింది. వెబ్ నోట్లో అసలు ఏముందనేది చూసుకుందాం. దీంట్లో మేజర్గా చూసుకున్నట్టయితే మనకు డేట్స్ అయితే టైం అయితే మాడిఫై అయింది. ఏదైతే మనకు గత ముందు ఏదైతే వెబ్ నోట్ రిలీజ్ అయిందో మెయిన్ సంబంధించింది, ఆ వెబ్ నోట్కి సంబంధించిన టైమింగ్స్ అయితే చేంజ్ అవ్వడం జరిగిందని చెప్పి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. ఒకసారి చెక్ చేసుకోండి. క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో candidates must note that the timings of the examinations mention in the web note dated ఏదైతే 12/6/2024 రోజు ఏదైతే వెబ్ నోట్ అనేది రిలీజ్ అయిందో ఆ వెబ్ నోట్లో ఇచ్చిన టైమింగ్స్ అనేవి పార్షియల్గా మోడిఫై అయినాయి. డేట్స్ ఏం మోడిఫై అవ్వలేదు, ఓన్లీ టైం మాత్రమే మోడిఫై అయింది. అండ్ ఆ రోజు ఇచ్చిన దాని ప్రకారం టైం వచ్చేసి 2:30 PM to 5:30 PM ఉండే, దాన్ని ప్రజెంట్ వచ్చిన వెబ్ నోట్లో 2 PM to 5 PM అని చెప్పి అయితే మెన్షన్ చేయడం జరిగింది. అండ్ ఇక్కడ మనకు డీటెయిల్గా paper, A paper, subject, exam date and time ఎప్పుడు ఉంటుందని చెప్పి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. అండ్ మెయిన్స్ ఎగ్జామినేషన్ వచ్చేసరికి మనకు కన్వెన్షనల్ డిస్క్రిప్టివ్ టైప్లో ఉంటుంది. Will be held in Hyderabad including HMDA jurisdiction. And exam date వచ్చేసరికి మనకు 21 అక్టోబర్ నుంచి 27 అక్టోబర్ వరకు అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది from 2 PM to 5 PM as follows అని చెప్పి ఇవ్వడం జరిగింది. ఒకసారి షెడ్యూల్ చూసుకుందాం. జనరల్ ఇంగ్లీష్ క్వాలిఫైయింగ్ టెస్ట్ వచ్చేసరికి మనకు 21 అక్టోబర్ రోజు అయితే కండక్ట్ చేయడం జరిగింది. And next paper 1 general essay వచ్చేసరికి 22 రోజు, దాని నెక్స్ట్ రోజు paper 2 history, culture and geography, next Indian society 24th రోజు, ఎకనామీ అండ్ డెవలప్మెంట్ 25th రోజు, సైన్స్ అండ్ టెక్నాలజీ 26th రోజు, అండ్ 27th రోజు paper 6 Telangana movement and state formation సంబంధించి 27th రోజు అయితే ఉండడం జరుగుతుంది. అండ్ ఈ వెబ్ నోట్లో మేజర్గా ఇచ్చిందంటే ఇది ఒకటే, టైమింగ్స్ అయితే మోడిఫై అయినని చెప్పి ఏదైతే జూన్లో రిలీజ్ అయిన వెబ్ నోట్ ఏదైతే ఉందో దానికి సంబంధించిన టైం అయితే మోడిఫై చేసినామని చెప్పి దీంట్లో మెన్షన్ చేయడం జరిగింది.
And candidates can sample answer booklets for all 7 papers would be made available from 17/8 onwards in the commission's website. And candidates confuse అవ్వకుండా ఉండడానికి ఎవరైతే అటెంప్ట్ ఇవ్వబోతున్నారో మెయిన్స్కి అండ్ శాంపుల్ ఆన్సర్ బుక్లెట్స్ ఎలా ఉంటాయని చెప్పి దాన్ని అయితే వీళ్ళు 17th August 2024 నుంచి, అంటే రేపటి నుంచి వెబ్సైట్లో అయితే ఏర్పాటు చేస్తారు శాంపుల్ ఆన్సర్ బుక్లెట్స్ ఎలా ఉంటాయని చెప్పి. So that the candidates can read all the instructions printed on the answer booklets and follow them as usual. Candidates are advised to download the sample answer booklets and practice writing. So క్యాండిడేట్స్కి సజెషన్ ఇవ్వడం ఏంటంటే మీరైతే ఈ వెబ్సైట్కి వెళ్ళి శాంపుల్ ఆన్సర్ బుక్లెట్స్ ఏవైతే ఉన్నాయో అవి డౌన్లోడ్ చేసుకొని రాయడం అలవాటు చేసుకోండి, దాంట్లో రాయడం అలవాటు చేసుకోండి అని చెప్పి మెన్షన్ చేయడం జరిగింది. Commission will not be held responsible if candidates violate of the instructions printed on hall ticket. Hall ticket మీద ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది అండ్ ఆన్సర్ బుక్లెట్స్ మీద ఎవరైనా వైలేట్ చేసినట్టయితే దానికి వారిని రిజెక్ట్ చేయడం జరుగుతుందని చెప్పి ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. సో ఇదండి ఈరోజు వచ్చిన టీఏ మన కమిషన్ నుంచి వచ్చిన వెబ్ నోట్ అయితే ఇది. దీంట్లో మేజర్గా ఉన్నది ఏంటంటే టైం ఒకటి మాడిఫై చేసినాము అని చెప్పి ఇవ్వడం జరిగింది. అండ్ అలాగే రేపటి నుంచి మీకు శాంపుల్ ఆన్సర్ షీట్స్ అయితే వెబ్సైట్లో డిస్ప్లే అవుతాయి. ఎవరైతే మెయిన్స్ రాస్తున్నారో వాళ్ళు డౌన్లోడ్ చేసుకొని దాంట్లో మీరైతే ప్రాక్టీస్ చేసుకోండి అని చెప్పి ఇక్కడ సజెస్ట్ చేయడం జరిగింది. సో ఇలాంటి రెగ్యులర్ TGPSC updates గురించి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ ఎవరైనా గ్రూప్స్ మెయిన్స్ రాస్తున్నట్టయితే వాళ్ళకి కూడా ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి. Thank you.